రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును కనీసం నోటీసు కూడా ఇవ్వకుండానే తొలగించారని నల్గొండ మండలం చెన్నుగూడెం గ్రామ మాజీ సర్పంచ్ శ్రీలతజంగయ్య తెలిపారు. రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా ఓటు హక్కును తొలగించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని ఓటు హక్కును పునరుద్ధరించాలని కోరారు. నల్గొండ మండలం చెన్నుగూడెం గ్రామానికి చెందిన పలువురు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీలతజంగయ్య ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. అనంతరం నల్గొండ ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించి మీడియాతో మాట్లాడారు. తమ గ్రామానికి చెందిన ఖమ్మం చిన్న ఇద్దయ్య, ఖమ్మం లక్ష్మమ్మ, ఖమ్మం శామేలు, బడుపుల శ్రీకాంత్ల ఓట్లను తొలగించారని, ఓట్లను తొలగించే ముందు ఓటర్లకు గాని వారి కుటుంబ సభ్యులకు గాని కనీసం నోటీసు కూడా ఇవ్వలేదని తెలిపారు. సమాచారం ఇవ్వకుండా ఓటు హక్కును తొలగించడం వారి హక్కులను కాలరాయడమేనని అన్నారు. నోటీసు కూడా ఇవ్వకుండా ఓటు హక్కును తొలగించడం సరికాదని, ఓటు హక్కు తొలగించిన అధికారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని వారి ఓటు హక్కును పునరుద్ధరించాలని కోరారు.
గత 7 సంవత్సరాలుగా మా గ్రామంలో కంబపాటి ఈదయ్య మరియు వారి కుటుంబ సభ్యులు మల్టీపర్పస్ వర్కర్గా పనిచేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు మా గ్రామం నుంచే ఉన్నాయి. గతంలో దళిత బంధు ప్రొసీడింగ్స్ కూడా మా గ్రామం నుంచే వచ్చాయి వాళ్ళకి. కానీ ఇప్పుడు కొంతమంది కుట్రపూరితమైన కక్ష రాజకీయాలతోటి కంబపాటి ఈదయ్య మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఓట్లు మా గ్రామం నుంచి తొలగించడం జరిగింది. గతం ఎన్నికలలో కూడా మా గ్రామం నుంచే ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఓటర్కి తెలియకుండా, ఓటర్కి సంబంధం లేకుండా ఓటు హక్కుని తొలగించినటువంటి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. కంబపాటి ఈదయ్య మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఓట్లు తిరిగి చేర్చవలసిందిగా మేము కోరుచున్నాము. లేదు అని అంటే మేము ఎంత పెద్ద ఎత్తునైనా మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఒక ఓటర్కి తెలియకుండా ఓటు హక్కు తొలగించేటువంటి అధికారం అనేది ఎవరికీ లేదు. అలా ఎవరైతే తొలగించారో అధికారులు, వారు ఎవరైతే ఒత్తిడికి తొలగారో అలాంటి తప్పుడు పనులు చేయొద్దని మేము కోరుతున్నాం. మా ఓటర్ల యొక్క ఓటు మా గ్రామం నుంచే ఉండవలసిందిగా మేము కోరుతున్నాం.